ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, ఆ ఐదుగురు ఎమ్మెల్యేలని సస్పెండ్ చేసిన పార్టీ. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ అసెంబ్లీలో మరోసారి గందరగోళం అయితే చోటు చేసుకుంది. అధికార విపక్ష ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం జరిగింది. అది కాస్త తీవ్ర రూపం దాల్చి ఘర్షణలు కూడా దారితీసింది. గురువారం నాడు అసెంబ్లీలో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాట్లాడుతున్నంతసేపు కూడా బీజేపీ ఎమ్మెల్యేలంతా ప్రభుత్వానికి అలాగే సీఎం మమతకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రతిగా అధికార తృణమూల్ ఎమ్మెల్యేలు కూడా ఈ నినాదాలు చేయడం జరిగింది. దీంతో గొడవ మొదలైంది. ఇక ఎవరికి వారు ఆ నినాదాలతో సభను హోరెత్తించారు. ఈ క్రమంలో నిబంధనలు ఉల్లంఘించినటువంటి ఐదుగురు బీజేపీ ఎమ్మెల్యేలను సభ నుంచి స్పీకర్ సస్పెండ్ చేశారు. దీంతో గొడవ మరింత ముదిరింది. వెంటనే స్పందించిన అసెంబ్లీ మార్షల్స్ బీజేపీ ఎమ్మెల్యేలను బయటికి లాక్కెళ్లారు. అనంతరం సీఎం మమత మాట్లాడుతూ బీజేపీ అవినీతి, ఓట్ చోరీకి పాల్పడుతుందంటూ ఆరోపించారు. బీజేపీ బందిపోట్ల పార్టీ అని, మా దేశంలో కొనసాగే అర్హత పార్టీకి లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు తప్పకుండా బీజేపీకి తగిన బుద్ధి చెబుతారంటూ ఆవిడైతే వ్యాఖ్యానించడం జరిగింది. ఘటన పశ్చిమ బెంగాల్ సంబంధించి అసెంబ్లీలో అయితే కనుక జరిగింది. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాట్లాడుతున్నప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలంతా కూడా నినాదాలు చేయడం జరిగింది. దానికి తోడుగా అధికార ప్రతినిధి తృణమూల్ ఎమ్మెల్యే అధికార తృణమూల్ కూడా ఎమ్మెల్యేలు కూడా నినాదాలు చేస్తే పెద్ద గొడవ జరగడం. సో ఆ కారణంగా అయితే బీజేపీ ఎమ్మెల్యేలను ఐదుగురు ఎమ్మెల్యేలను సభ నుంచి స్పీకర్ అయితే సస్పెండ్ చేశారు.